హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ అండి. ఇవి పిల్లలు ఇంటికాడే ఉంటున్నారు కదా హాఫ్ డే స్కూల్స్లో, ఇప్పుడు ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వీటికి కావాల్సినవి ఒక కప్పు పంచదార తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు పాలు, ఈ రెండు వేసుకుని తర్వాత ఒక ఎగ్. ఎగ్ వేయడం వల్ల ఈ బిస్కెట్స్ చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట అండి. అందుకని ఒక ఎగ్ వేసుకోవాలి. మన చేసుకునే బిస్కెట్ల క్వాంటిటీ బట్టి ఎగ్స్ పెంచుకోవడం అనే ఉంటుంది. నేనైతే కొంచెం పిండితో చేస్తున్నాను కాబట్టి ఒక ఎగ్ వేసాను. ఇవైతే చాలా బిస్కెట్స్ వస్తాయి. మనం నచ్చిన షేపులో కూడా ఇవి కట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఎగ్ వేసి బాగా బీట్ చేసాం కదండి. ఇప్పుడు ఒక ఇలాచి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వల్ల కూడా కొంచెం గుల్లగా అవి మంచి క్రంచీ టైప్లో ఉంటాయన్నమాట. తర్వాత ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలండి. రాగిపిండి చాలా మంచిది కాబట్టి హెల్త్కి ఈ రాగిపిండి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి. గోధుమ పిండి కాకుండా మైదా పిండితోటైనా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో అయితే చేశాను. ఇవైతే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా అందరూ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా కలపెట్టుకోవాలి. ఇది ఒక చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలన్నమాట అండి. ఇప్పుడు దా దాంతో అనకపోయినా చేతితోటైనా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కొంచెం కలుపుకున్నాక కొంచెం సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, లేకపోతే ఉప్పు తెలిసిపోతుంది. అందుకని కొంచెమే వేసుకోవాలి సాల్ట్. ఇలా వేసుకొని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. దాన్ని ఎంతసేపు అయితే కలుపుతామో చపాతీ పిండిని అంత బాగా వస్తాయన్నమాట అండి. కలిపేసి ఉంచకూడదు, తర్వాత ఉంచుకోవాలి. ముందు మాత్రం బాగా దాన్ని కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా కలుపుతూ ఉంటే ఒకలాంటి ఇది వస్తుంది అనమాట పిండికి. ఆ తర్వాత మనం ఒక ఆ పిండి అంతటిని ఒక పెద్ద చపాతీ కింద చేసుకోవాలి. ఒకవేళ అవ్వకపోతే కొంచెం పిండి వేసుకోవాలండి. దానిపైన పొడి పిండి వేసుకొని మళ్ళీ చపాతీ చేస్తే క్లియర్గా వస్తుంది, చపాతీ పెద్దగా వస్తుంది అనమాట అండి. అప్పుడు ఇలాగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనండి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకి బాక్స్లో కూడా వేసి పంపించవచ్చు. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఉంటాయండి. చాలా కమ్మగా కూడా ఉంటాయండి. ఇందులో ఎగ్ వేసాను, పంచదార, పాలు, నెయ్యి ఇవన్నీ యాడ్ చేశాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదివరకు గోధుమ బిస్కెట్లు కొంచెం వేరేగా చేసేవారు రవ్వ వేసి. ఇప్పుడు ఇలా కూడా కొత్త స్టైల్లో బాగున్నాయి. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి నచ్చితే. ఇలాగ కట్టర్తో ఇలాగ మనకు నచ్చిన షేప్స్ ఉంటాయి కదండి, వాటితో మనకు నచ్చిన షేపులు కట్ చేయడమే.
ఇలాగా చపాతీ అంతా కట్ చేసుకుని మళ్ళీ మిగతా పిండిని మళ్ళీ రోల్ చేసుకుంటే అది మళ్ళీ ఇంకా బోల్డ్ అన్ని బిస్కెట్స్ కింద వచ్చేస్తాయి. ఇది చాలా చిన్నది కాబట్టి చాలా ఎక్కువ వచ్చాయండి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్నాక ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసుకోవడమే, ఏమీ ముక్కలు అయిపోవడం ఏమి ఉండదండి. ఎందుకంటే నెయ్యి వేసాం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది, పాలతో కలిపాం కాబట్టి ఇది డ్రైగా ఉండదు, చాలా మెత్తగా వస్తాయి. ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. రాగిపిండి వేసాను కాబట్టి ఈ కలర్లో ఉంది, రాగిపిండి వేయకపోతే వేరే కలర్లో ఉంటుంది. రాగిపిండి వల్లే అసలైన టేస్ట్ బాగుంది. ఇప్పుడు ఇలాగా ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇలాగ కట్ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటి వేసుకుని బాగా కలర్ వచ్చేంత వరకు మనకు నచ్చిన కలర్, లైట్ కలర్ కావాలంటే అది, లేకపోతే డార్క్గా కావాలి. కొంతమందికి డార్క్గా కూడా ఇష్టం అవుతుంది. ఎలా ఇష్టమైన వాళ్ళు అలా ఫ్రై చేసుకుని ఇవి కొంచెం చల్లారాక తింటే మాత్రం చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే మాత్రం కొంచెం మెత్తగా ఉంటాయండి. బాగా చల్లారిపోతే మాత్రం ఇంకా బిస్కెట్ లాగే క్రిస్పీగా ఉంటాయి. ఒకవేళ పిండి క్వాంటిటీ ఎక్కువ అయితే ఎగ్స్ అవి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక నాలుగు ఎగ్స్ పడతాయి. నెయ్యి కూడా కొంచెం ఒక కప్పు పడుతుంది, అలా వేసుకోవాలి. లేదు సింపుల్గా ఇవే చాలా బిస్కెట్స్ వచ్చాయండి, ఇంత పిండితోటి అయితే సరిపోతుంది. అప్పటికప్పుడు తినాలనిపిస్తున్నప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. కలర్ మంచి కలర్ వచ్చేందుకు ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్నీ వేసుకొని మంచి షేప్లో కట్ చేసుకొని ఇలాగా బాగా ఫ్రై చేసుకోవడమే. ఒకవేళ తీపి సరిపోలేదు అనుకుంటే పైన పంచదార పొడిని కూడా వేసుకోవచ్చండి వేడి వేడి వాటి మీద. లేదు అనుకుంటే వేసిన పంచదార అయితే సరిపోతుంది. లైట్గా స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంత తీపిగా తినలేము అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. లేదు ఇంకా స్వీట్గా కావాలనుకున్న వాళ్ళు పంచదార పొడి వేసుకుని పైన తింటే చాలా బాగుంటుంది. అది కూడా వేడి మీద వేస్తే దానికి పట్టేసి చాలా బాగుంటాయండి బిస్కెట్స్కి. అలా కూడా ట్రై చేయొచ్చు. అసలు టైమే పట్టదు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ఇది రెడీ చేసేసుకోవచ్చు. అంత పెద్ద కా ఇదేమి ఉండదు. Thank you.